హలో అండి, చూసారండి? ఇవన్నీ కూడా గబ్బిలాలండి. చూడండి ఎట్లా ఎగురుతున్నాయో. వీటన్నిటికీ కూడా స్థావరము ఇక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద చెట్టు. అయితే మార్నింగ్ అయిపోగానే ఇవి, నేను అనుకుంటున్నాను, నాకు తెలిసినది వెలుతురుని భరించలేవు అని అనుకుంటున్నా. ఈ వెలుతురుని చూసేసరికి అవి ఇట్లా వచ్చేస్తున్నాయి అని అనిపిస్తుంది. చూడండి ఎట్లా లేస్తున్నాయో. ఈ చెట్టు మీద స్థావరంగా ఉన్నాయన్నమాట. నైట్ అంతా కూడా ఇక్కడ ఉండి వీటి రొద చూసారా, వీటి శబ్దము. ఎస్ చూడండి ఎగిరిపోతున్నాయి అన్నీ కూడా. ఎగ ఎక్కడికో ఎగరట్లేదు, ఇక్కడిక్కడే చుట్టూ రౌండ్గా తిరుగుతున్నాయి.